సూర్యాపేట చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ప్రతి నెల ఆరోగ్య శిబిరం, ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించడానికి ముందుకొచ్చాం. సో అందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఉంటే ఇక్కడ సెంటర్కి వచ్చి వాళ్ళు పరీక్షలు చేయించుకొని మందులు తీసుకోవాలని చెప్పేసి, ఇది ఒకసారి పెట్టేసి ఏదో అలా ముగించకుండా మనం ప్రతి నెల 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 ఇక్కడ వచ్చి అందరికీ పరీక్షలు చేసి మందులు కూడా పంపిణీ చేస్తాం ఉచితంగా. సో ఇది కాకుండా మనం ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యా సంస్థల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో సో మనం మొబైల్ సైన్స్ ల్యాబొరేటరీ ద్వారా అందరికీ పిల్లలు కూడా ప్రయోగాల ద్వారా చదువు నేర్పడానికి కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి సువెన్ ఫార్మా సహకరిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి మన విద్యార్థులందరూ కూడా మంచిగా చదువుకొని పై స్థాయికి మన ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో, ఇక్కడ ఉండేటువంటి తండాలలో అందరూ కూడా బాగా చదువుకొని పై చదువులకు పోవాలని చెప్పేసి వాళ్ళకి స్టేషనరీ కావాల్సినటువంటి స్టేషనరీ, తర్వాత యూనిఫాము, షూస్ ఇలాంటివన్నీ చేస్తూ కొంత ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నటువంటి వాళ్ళకి కూడా మనము స్కూల్ ఫీజులు కూడా సపోర్ట్ చేస్తున్నాము ప్రతి సంవత్సరం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ నెలాఖరు వరకు మనం అందరూ విద్యార్థులు చదువుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ మన స్కూల్ ఫీజుల సపోర్ట్ అనేది కంటిన్యూ చేస్తూ ఉంటాం. So thank you.
So కొంచెం దగ్గర చెక్ చేయాలి.
గుర్తుపెట్టుకోమ్మ, క్యాలిక్యులేటర్ కూడా ఉంది. నమస్కారం అండి. చెప్పండి.
చూపించినట్టున్నారు ఇంతకుముందు. అందులో కూడా జస్ట్ ఇన్ఫెక్షన్ ఉంది ఈవిడకి. స్టోన్ అలాంటివి అయితే ఏం లేదు. అల్ట్రాసౌండ్.